హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Pakka Village Poradu. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది కస్టమర్లు మనకు బుక్ చేసుకుంటారు కదా. బుక్ చేసినప్పుడు మనం పికప్ పాయింట్కి పోతాం. పికప్ పికప్ పాయింట్ పోయిన తర్వాత చికెన్ ఉన్నది, మటన్ ఉన్నది, వేసుకపోతావా అని అడుగుతారు. సరే వేసుకపోతా సార్, నాకు ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా వేయండి, వంద రూపాయలు ఎక్స్ట్రా వేయండి అని మనం అడుగుతాం. సరే అని నిన్న నేను ఏం చేసిన, సేమ్ పాయింట్ మన బల్కంపేట నుంచి ఇక్కడ కుకుడుపల్లి దగ్గరికి ఒక నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ చూపెట్టింది, తొంభై రూపాయలు ఏమో చూపెట్టింది. అయితే అని నా తొంభై రూపాయలు చూపెట్టింది కదా, ఎక్స్ట్రా యాభై రూపాయలు ఇస్తా అని అన్నాడు. ఏ చికెన్ వేసుకపోయినా, చికెన్ ఒక ఇరవై కిలోల చికెన్ ఉంటుంది. వేసుకపోయిన తర్వాత ఆయన కవర్లో కట్టిర్రు, ఏం కారదనుకున్నా. ఇక ఆడికి పోయినా, లొకేషన్ దగ్గరికి పోయినాక ఇక వాడు కిందికి వచ్చిండు, తీసుకుని పోయిండు. ఇక నూట నలభై రూపాయలు కొట్టేసిండు. కొట్టిన తర్వాత చూసుకుంటే మొత్తం రక్తమే. మీకు చూపిస్తే వీడియో కూడా పెడతా మీకు. మొత్తం రక్తమే. ఓకే, రక్తం ఇచ్చింది ఓకే, ఇక కడుగుతూ పోతుంది అనుకున్నా. ఇక వాడి నీళ్ళు ఇచ్చింది, కడిగిన. కడిగిన తర్వాత ఇక కొంచెం ముంగలు పోయినాక నీట్గా అయిందని నీట్గా అయిందని అని అనుకున్నా. కానీ వాసన అంటే కంపు వాసన. ఇక వేరే అప్పుడే వేరే బుకింగ్ వచ్చింది, ఎత్తుకున్నా. మళ్ళీ పికప్ పాయింట్కి పోయినా. పికప్ పాయింట్కి పోయిన తర్వాతనే ఈ కస్టమర్ వాసన, కంపు వాసన. మీరు మాత్రం అట్లా వేయకండి. చికెను మటను వేసుకొని పోయి మాత్రం ఎక్స్ట్రా ఇస్తామంటే మనం యాభై కాదు వంద ఇస్తామంటే కూడా పోకండి. అర్థమవుతుందా? ఒకసారి నేను అనుకో నేను మామూలుగా చెప్తా, ఏ వీడు ఇట్లనే చెప్తాడు, వేసుకుంటే ఏమవుతుంది అనుకుంటారు కదా. కొంచెం వేసుకొని చూడండి. కస్టమరు ఎక్కడ అసలు కంపు వాసన ఎక్కి క్యాన్సిల్ చేసిండు, అది నా బుకింగ్ క్యాన్సిల్ చేసిండు. బాబు వేరే ఎక్కువస్తాం బాబు అని చెప్పారు వాళ్ళు. కంపు వాసన నాకే వాసన అంటే తక్కువ వాసన కాదు, కంపు వాసన. ఒకసారి వేసుకొని చూడండి మీరు, మీకు తెలుస్తుంది. ఓకేనా? వీడియో పెడితే చూడండి ఒకసారి ఎట్లయిందో నా ఆటో. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇగో మొత్తం కారింది, ఇగో చికెన్ మొత్తం. ఇగో స్మెల్, మళ్ళా స్మెల్ కూడా వస్తుంది. యాభై రూపాయలు ఎక్స్ట్రా చూస్తే మొత్తం బండి మొత్తం ఖరాబ్ అయింది చూడండి. ఇగో ఇగో అంటే ఇగో ఈ వాటర్ కూడా చూసిన, వాటర్ ఎక్కడ లేవు. పెట్రోల్ బంక్లో వాటర్ చూసిన ఎక్కడ లేవు. ఇక తర్వాత ఏం చేసిన అంటే ఇక ఓ బాటిల్ కొన్నా, ఇగో ఓ బాటిల్ కొన్నా ముప్పై ఐదు రూపాయలు పెట్టి. అంటే ఎక్స్ట్రా యాభై రూపాయలు ఇచ్చారు, కాకపోతే నేను యాభై రూపాయలు పెట్టి కొన్నా, అది సారీ ముప్పై ఐదు రూపాయలు పెట్టి బాటిల్ కొన్నా. మీకు అర్థమవుతుంది కదా. చికెన్ మాత్రం వేసుకోకండి, చికెన్ మటన్ మాత్రం వేసుకోకండి, వేరే ఏం వేసుకున్నా ఏం కాదు. చికెన్ వేసుకుంటే వాసన కంపు లేచింది. అయితే నేను ముందే చికెన్ తిన్నాను, మటన్ తిన్నాను. కస్టమర్ ఎక్కితే ఎట్లా ఎక్కుతారు చెప్పండి. ఇగో ఇగో వాసన కంపు వాసన లేచింది. ఇగో ఈ టూ లీటర్ పడేది కూడా సరిపోదు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం అయితే కడుక్కుందాం మనం, ఓకేనా? మీరు మాత్రం అస్సలు చికెన్ మాత్రం వేసుకోకండి, ఎక్స్ట్రా ఎన్ని బయలు ఇచ్చినా వేస్టే, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇగో కడిగిన చూడండి, ఇగో ఎట్లయింది ఇప్పుడు. ఇప్పటిదాకా ఎట్లుండే ఇప్పుడు ఎట్లయింది చూడండి చూడండి ఒకసారి. ఇగో అయినా కంపు వాసన లేచింది, వాసన అయితే కస్టమర్ ఎక్కరు ఇప్పుడు అయితే ప్రతి ఒక్కరు అదే అంటారు, ఏం బాబు ఆటో కంపు లేచింది అని చెప్తారు. ఆడుతాడు ఇగో ఇగో వాటర్ ఇంకా లేదు ఇగో ఏం చేయాలి చెప్పండి. మీరు మాత్రం చికెన్ వేసుకోకండి, ఓకేనా?